హాయ్ అండి. మొన్న మా ఆయనేమో నెల్లూరు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చాడు. అలానే క్యాబేజ్ కూడా తీసుకొచ్చాడు. క్యాబేజ్తో ఏం చేయమంటావంటే రోజు చేసేదే కాదు, ఏదైనా స్పెషల్గా చెయ్యి అన్నాడు. ఇంకా ఆ రోజు ఇంక మా అత్తయ్యని అడిగాను, ఏం చేద్దాం అత్తయ్య అంటే పకోడా చేద్దాము బాగుంటుంది అనింది. ఎలా చేయాలి అని అడిగాను. నేను చెప్తాను ఆ విధంగా చెయ్యి అనింది. ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకునేయాలి క్యాబేజీని. కట్ చేసి పెట్టుకున్న తర్వాత నీళ్ళు కాగబెట్టుకొని అందులో వేసేసి ఒక 5 మినిట్స్ పాటు ఉడికించి పక్కకు తీసి పెట్టుకునేయాలి. అవి తీసి పెట్టుకునే లోపు మనము ధనియాలు, పట్టా లవంగాలు పౌడర్ అయితే చేసి పెట్టుకోవాలి. తర్వాత బాగా క్యాబేజీలో వాటర్ లేకుండా పిండుకొని ఒక గిన్నెలో తీసి పెట్టుకునేయాలి. అందులోకి శనగపిండి కొద్దిగా, కార్న్ఫ్లవరు, మనం తయారు చేసి పెట్టుకున్న ధనియాలు, పట్టా లవంగాలు పౌడరు, వేరుశనగ పప్పులు, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, కారం అన్నీ వేసుకొని కలర్ రంగు అన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసేసి ఒక 20 నిమిషాల పాటు అలానే పెట్టేసి తర్వాత ఆయిల్ వేసేసి మన పకోడా ఎలా వేసుకుంటాం అలా వేసుకునేసామనుకోండి. వేసుకునేస్తే పకోడా అయితే బాగా కాలిపోయి ఎర్రగా వచ్చేస్తుంది. మీకు క్యాబేజీతో ఏ రెసిపీ అంటే ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ పకోడీ కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, bye.